ఫ్రెండ్స్, ఒక చిన్న నిజం చెప్పాలి. ఇంటర్లింక్లో ఇప్పటి వరకు మనం చూసిన అప్డేట్స్ అన్నీ జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఇప్పుడు స్టార్ట్ అయింది అసలు గేమ్. మనం ఇప్పుడు డెవలప్మెంట్ ఫేస్ నుంచి ఎగ్జిక్యూషన్ ఫేస్లోకి ఎంటర్ అయ్యాం. ఈ వీడియోలో హైప్ లేదు, భయపెట్టడం లేదు. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో అదే చెప్తాను. లాస్ట్లో చెప్పే ఒక పాయింట్ అర్థమైతే మీరు డైలీ మైనింగ్ని ఇక లైఫ్లో లైట్ తీసుకోరు. ఈ వీడియోలో కేవలం న్యూ అప్డేట్స్ మాత్రమే మాట్లాడతాను. డైలీ మైనింగ్ ఎలా చేయాలి, హెచ్సిఎస్ స్కోర్ ఎలా పెంచుకోవాలి, వాలెట్ ఎలా క్రియేట్ చేయాలి, ఇవన్నీ నేను నా పాత ఇంటర్లింక్ 7 వీడియోస్లో క్లియర్గా చెప్పాను. మీకు ఆ బేసిక్స్ కావాలంటే ఎండ్ స్క్రీన్లో ఉన్న నా ప్లేలిస్ట్ని తప్పకుండా చూడండి. First biggest update, swap party. చాలామంది ఇదేదో లక్కీ లాటరీ అనుకుంటున్నారు, అది తప్పు. ఇంటర్లింక్ మరియు ర్యాంగో ఎక్స్చేంజ్ కలిసి కండక్ట్ చేస్తున్న ఈ ఈవెంట్ ప్యూర్గా యాక్టివిటీ బేస్డ్. డేట్స్ గుర్తుపెట్టుకోండి, జాన్ 16th నుంచి ఫెబ్ 5th వరకు. టోటల్ ప్రైస్ పూల్ $20,000, అంటే దాదాపు 18 lakhs rupees. ఇందులో సగం అమౌంట్ టాప్ ర్యాంకర్స్కి, మిగతా సగం కంటెంట్ క్రియేటర్స్కి వెళ్తుంది. ఇక్కడ మీరు ఎంత పెద్ద అమౌంట్ పెట్టారు అన్నది కాదు, మీరు ఎంత ఎక్కువ సార్లు స్వాప్ ఆప్షన్ యూజ్ చేశారు అన్నదే ముఖ్యం. మీకు ట్రేడింగ్ మీద గ్రిప్ ఉంటేనే ట్రై చేయండి, లేదంటే జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు most important update, funnel model. ఇది క్లియర్గా వినండి, చిన్న యూజర్స్కి ఇది ఒక వరం. ఫనల్ మోడల్ అంటే మార్కెట్లోకి కాయిన్స్ని ఒకేసారి డంప్ చేయకుండా కంట్రోల్ చేయడం. లీడర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక్కో సైకిల్లో, అంటే ఒక ఇపాక్లో maximum withdrawal limit 1 lakh coins ఉండే ఛాన్స్ ఉంది. దీనివల్ల స్మాల్ యూజర్స్కి వచ్చే లాభం ఏంటంటే, మీ దగ్గర 50,000 కాయిన్స్ లోపు ఉంటే మీరు ఆ లిమిట్ లోపలే ఉంటారు. సో మీ కాయిన్స్ ఆల్మోస్ట్ 100% మైగ్రేట్ అవుతాయి. అదే పెద్ద వేల్స్ దగ్గర కోట్లు ఉన్నా సరే వాళ్ళు వెయిట్ చేయాల్సిందే. దీనివల్ల మార్కెట్ క్రాష్ అవ్వదు, మన కాయిన్ వాల్యూ పడిపోదు. Next, burnt coins recovery. Friends, ఇది ఫ్రీ గిఫ్ట్ కాదు. రీసెంట్గా డావ్ ఓటింగ్లో రికవరీ అప్రూవ్ అయింది. మీ బంట్ అయిన కాయిన్స్లో 99% వెనక్కి వస్తాయి, 1% పెనాల్టీ కింద పోతుంది. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్రాప్ ఉంది, అదే స్ట్రీక్. మీరు రికవరీ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఒక్కరోజు మైనింగ్ మిస్ అయినా మీ స్ట్రీక్ జీరో అయిపోతుంది. మళ్ళీ మొదటి నుంచి కౌంట్ స్టార్ట్ అవుతుంది. సో అలారం పెట్టుకోండి. కన్సిస్టెన్సీ ఉంటేనే మీ కాయిన్స్ వెనక్కి వస్తాయి. ఫైనల్గా చాలామంది అడుగుతున్నారు, అన్న ఇంటర్లింక్ యాప్ ఫేకా అని. నిజంగా ఫేక్ అయితే గూగుల్ వెరిఫైడ్ స్టార్టప్స్ లిస్ట్లో ఇంటర్లింక్ యాప్ ఎందుకుంటుంది? వీసా లాంటి పెద్ద కంపెనీలతో పార్ట్నర్షిప్స్ ఎందుకుంటాయి? లాజిక్ మిస్ అవ్వకండి. క్రిప్టో అనేది slow process. So time line fix చేసుకోండి. ఫెబ్ మార్చ్లో వెరిఫికేషన్ స్టార్ట్, మార్చ్లో ప్రైవేట్ మెయిన్నెట్, జూన్లో పబ్లిక్ మెయిన్నెట్ మరియు లిస్టింగ్. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. ప్రస్తుతం మీ దగ్గర ఎన్ని ఐటీఎల్జీ కాయిన్స్ ఉన్నాయి? మీ హెచ్సిఎస్ స్కోర్ ఎంత? సిగ్గుపడకండి, కింద కామెంట్ చేయండి. మన తెలుగు కమ్యూనిటీ పవర్ ఏంటో చూద్దాం. ఈ వీడియో మీకు క్లారిటీ ఇచ్చింటే లైక్ చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా పాత ఇంటర్లింక్ వీడియోల ప్లేలిస్ట్ని క్లిక్ చేసి చూడండి. డైలీ మైనింగ్ ఆపకండి. నెక్స్ట్ వీడియోలో వీసా కార్డ్ లైవ్ ప్రూఫ్తో కలుద్దాం. Until then, take care, signing off.